అక్రమ ఆస్తుల కేసులో ఏసీపీ ఉమా మహేశ్వరరావును అరెస్టు చేశారు. ఆయన వద్ద నుండి 3,45,00,000 విలువ గల ఆస్తులను స్వాధీనం చేసుకున్నారు. ఏసీపీ ఉమా మహేశ్వరరావు జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో సీఐగా ఉన్నప్పుడు ఉమా మహేశ్వరరావు అమాయక ప్రజలను వేధింపులకు గురిచేసి అక్రమ కేసులు బనాయించి వేధింపులకు గురి చేశాడని ఆరోపణలు ఉన్నాయి. పోలీస్ స్టేషన్లోని పాత కానిస్టేబుళ్ల సహాయంతో భూ అక్రమార్కులతో చేతులు కలిపి అమాయక ప్రజలపై జూటా కేసులు బనాయించి వేధింపులకు గురి చేశాడన్నారు. ఒక మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్ కోసం వెళ్లిన ఇన్స్పెక్టర్ ఆ ఇంట్లోని మహిళ బెడ్పై కాలు పెట్టి కూర్చొని మాట్లాడడం అప్పట్లో పత్రికల్లో నిలిచిన వార్త. అలాగే జవహర్ నగర్ ల్యాండ్ మాఫియా వాళ్లతో స్నేహ బంధాలు కొనసాగించాడు. అప్పట్లో ఇతనిపై సిపి మహేష్ భగవత్ కి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఇతనిపై ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. అబిడ్స్ పోలీస్ స్టేషన్ లో పనిచేసినప్పుడు ఇద్దరు మహిళా కానిస్టేబుళ్లపై లైంగిక వేధింపులు జరిపారని డీజీపీ సస్పెండ్ కూడా చేశారు. మహేశ్వరం పోలీస్ స్టేషన్ లో కూడా ఇతను ల్యాండ్ సెటిల్మెంట్ లో డబ్బులు తీసుకోవడంతో సస్పెండ్ అవ్వడం కూడా జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇతని నేర చరిత్ర ఎంత ఉన్నదో ఇప్పుడు ఏసీపీ అధికారులు బట్టబయలు చేశారు. ఏసీపీ ఉమా మహేశ్వరరావుపై అభియోగాలు వచ్చినప్పటికీ ఏసీపీ జాయింట్ డైరెక్టర్ సుధీంద్ర బాబు పలు చోట్ల రైడ్స్ నిర్వహించారు. 17 ప్రాపర్టీలను, 5 ఘట్కేసర్ ఫ్లాట్స్లను, 45 లక్షల నగదును, 60 తులాల బంగారాన్ని సీజ్ చేశారు. ఇప్పటి వరకు మార్కెట్ విలువ ప్రకారం 3,45,00,000 సొత్తును స్వాధీనం చేసుకున్నారు. బహిరంగ మార్కెట్లో దీని విలువ రెట్టింపు ఉంటుందని తెలిపారు. 2 లాకర్లను, షామీర్పేటలో ఒక విల్లాను గుర్తించారు. ఉమా మహేశ్వరరావును ఈ రోజు కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN convention లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత.
ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.